అయితే చాలా బాగున్నాయి. ఇక్కడికైతే ఫుల్ చాలా మంది వచ్చారు. మనం అట్లా విజిట్ చేసినాం, ఈ ఎట్లా జరుగుతుందో బిజినెస్ అనేది దాని గురించి వచ్చినాం. ఇక్కడైతే బిజినెస్ కొనుగోలు చేయడానికి అయితే వచ్చారు. ఎక్కడెక్కడ నుంచో అమ్మే వాళ్ళు వచ్చారు, అదేవిధంగా కొనే వాళ్ళు వచ్చారు. మార్కెట్ యార్డ్ చాలా దాదాపు లక్షల టర్న్ ఓవర్ ఉంటుంది ఇది ప్రతి వారం. ఇక్కడ చూసిన ఇవే రేట్లు. పెళ్ళిళ్ళు ఉన్నప్పుడైతే చాలా ఎక్కువ ఉంటాయి, పెళ్ళిళ్ళు లేనప్పుడు అయితే కొంచెం తక్కువ ఉంటాయి. సీజన్ బట్టి రేట్లు ఉంటాయని చెప్పొచ్చు. జనాలు అయితే ఫుల్ మంది వచ్చారు కొనుగోలు చేయడానికి. ఇది మన గంగాధర మార్కెట్. ప్రతి ఒక్కరు తమ ఇంట్లో జరిగే ఫంక్షన్ల కోసం కానీ ఇక్కడ ఇక్కడికి వచ్చి బర్రెలు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ పశువుల అమ్మ అమ్మకం ఇది. ఇక్కడైతే ఫుల్ జనాలు అయితే అయితే మస్తు మంది వచ్చారు. మన కొనుగోలు కేంద్రంలో ఉన్నాం. దాదాపు లక్షల టర్న్ ఓవర్ జరుగుతుంది ఇక్కడ ఈ మార్కెట్ యార్డ్లో. దీనికి వేలం పాట ఉంటుంది. వేలం పాటలో వేలం పాటలో కొనుగోలు చేస్తారు. అరే ఏ నువ్వేంది అసలు? ఇక్కడైతే పశువులు ఇది ఇక్కడ ఉండడానికి అయితే ఎవరైనా నచ్చారో చూద్దాం. మన పశువులు అయితే ఎద్దు లెక్క ఉందా? ఇదైతే ఒంగోలు గిత్త లెక్క ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. చూడండి, దాన్ని చూస్తుంటే భయం వేస్తుంది. ఇది ఇంకా ఎలాంటి ట్రైనింగ్ చేయలేనట్టున్నది దీనికి దున్నడానికి. అది చూడు, దాని చూపు వేరే ఉంది. కానీ మంచి నేను ట్రైనింగ్ ఇస్తే మాత్రం సూపర్ అవుతుంది. ఇంత యాక్టివ్ రోల్ ఉంది. కానీ వెలవెల వెలవెల పోతుందని చెప్పచ్చు మార్కెట్ యార్డ్. ఎందుకంటే టైం is over. సరే, పశువులు అయితే తక్కువనే వచ్చినాయి కానీ లేకుంటే మనం వచ్చే వరకు అయిపోయినాయి తెలియదు కానీ తక్కువ ఉన్నాయి ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి. వన్ ఇయర్ ఉంటాయి అవి.
ఎక్కువ ఉంటాయి.
ఓ అందుకేమో వచ్చింది. నమస్కారం. అయితే గొర్రెల ఫామ్కి వచ్చినాము. బర్రెలు చూడండి, ఆవులు బర్రెలు చూస్తుంటే భయం వేస్తుంది అంత. అమ్ముతున్నావా?
ఏమిటి వచ్చారు కమలాకర్ ఆడెందుకు వచ్చారు
రాజేందర్ కాకా
రాజేంద్ర నేను ఎందుకు వచ్చాను?
అమ్ముతారట.
ఏం తెస్తాను రా? అయ్యా
ఇదేనా? అంటే నాకు ఇవ్వండి ఇటుకు వచ్చినావా నువ్వు?
ఏ నీకు
ఇది ఫ్రెండ్స్ మనం గంగాధర అగ్రికల్చర్ మా ఇది ఇక్కడ బర్రెలు ఇక్కడైతే దాదాపు టూ డేస్ బ్యాక్ పుట్టినది కావచ్చు, ఇక్కడ అమ్మడానికి వచ్చింది. ఇది అదే పాపం నెరవేరుతున్నాయి ఎండకు. పరిస్థితి ఏంటంటే పశువులది ఘోరంగా ఉంది. ఇవన్నీ అమ్మేటి పరిస్థితి ఇది మనకు గంగాధర మార్కెట్ యార్డ్లో. కోట్ల బిజినెస్ ఇది, మంచి దందా. ఎక్కడెక్కడ నుంచో కొనుగోలుదారులు అమ్మేటోళ్ళు అందరు వస్తారు. పెళ్లి సీజన్లో అయితే ఫుల్ ఉంటుంది ఇక్కడ రద్దీ అయితే. మామూలుగా జూన్ మాసంలో ఉంటుంది మళ్ళీ, అప్పుడు ఎట్లా బిజినెస్. ఇప్పుడు అంతంత మాత్రమే ఉన్నది, జనం లేక. ఇది ఫ్రెండ్స్ మనం మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలంటే చూసుకోవచ్చు. ఇక్కడ అన్ని రకాలైన గొర్రెలు.
ఏ క్లాస్ ఉంటే
ఇది మనకు గంగాధర వ్యవసాయ మార్కెట్లో జరుగుతున్న పరిణామాలు. ఇక్కడ రసవత్తరంగా వ్యాపారం అయితే జరుగుతుంది. లక్షల్లో వ్యాపారాలు అయితే జరుగుతాయి గంగాధర వ్యవసాయ మార్కెట్లో. ఇక్కడ ఎక్కడి నుంచో ఈ మార్కెట్ యార్డ్కి అయితే పశువులు కానీ గొర్రెలు కానీ వస్తాయి అమ్మకానికి. పెళ్ళిళ్ళ సీజన్లో మాత్రం ఇక భారీ ఎత్తున ఉంటుంది ఇక్కడ రేట్లు అయితే. భలే ఉందిగా ఫ్రెండ్స్. మనమైతే ఈ వ్యవసాయ మార్కెట్ ఎవరైనా మీరు విజిట్ చేయని వాళ్ళైతే ఇక్కడ వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మా అల్లుడు హరీష్ రావు ఇక్కడ గంగాధర మార్కెట్ విజిట్ చేయడానికి వచ్చాడు. ఎవరైనా ఇక్కడ ఇప్పుడు వెల్చాల వాస్తవ్యులు ఎవరైనా ఉంటే కొనేళ్ళు ఉంటే చెప్పండి, ఆటో రెడీ ఉంది.
నువ్వు ఏం కొంటావు చూద్దామని వచ్చినా నేను. ఏ దుడ్డే నేను ఇది
ఇది ఫ్రెండ్స్ మనం మనం ప్రస్తుతానికైతే మార్కెట్ యార్డ్లో కొనసాగుతున్న అమ్మకాలు కొనుగోలు. ప్రస్తుతం మార్కెట్ యార్డ్లో కొనుగోళ్ళ ప్రక్రియ అయితే జరుగుతుంది. మనకి ఎక్కువ శాతం ఈ ఇప్పుడైతే ఆవుల కన్నా ఎక్కువ శాతం గొర్రెలే ఎక్కువ ఉన్నాయి. అక్కడ బిజినెస్ అయితే బాగా జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ మనం ఎక్కువ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ ఇస్తా, మీకోసం లైవ్ పెట్టే ప్రయత్నం చేస్తా. గొర్రెలు కానీ మేకలు కానీ ఏదైనా ఇక్కడ ఎనీ ఈ పశువుల వ్యాపారం అంటే మనకు గంగాధర అని చెప్పచ్చు, అంత ఫేమస్ ఇది. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇది మధురా నగర్ కిందకి వస్తుంది కావచ్చు, గంగాధర అనే ఫేమస్. అదే ఇక్కడైతే నడుస్తున్న బిజినెస్ ఫ్రెండ్స్. చాలా మట్టుకైతే అమ్మే వాళ్ళు కానీ కొనే వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తారు. ప్రస్తుతానికైతే మనమైతే మార్కెట్ యార్డ్లో ఉన్నాం. ఇంకొక ఈ మార్కెట్ యార్డ్లో అయితే ఎక్కువ శాతం అమ్మడానికి కొనడానికి చూడడానికి అయితే తక్కువ వస్తారు. ఇది ఫ్రెండ్స్ మనం ఇది ఫ్రెండ్స్, మనం మార్కెట్ యార్డ్ నుంచి మీకు ఎక్స్క్లూజివ్గా ఇప్పటివరకు అయితే అందించిన. Thank you for watching friends. ఇది గంగాధర మార్కెట్ నుంచి ఎక్స్క్లూజివ్గా మీకోసం ఇప్పటివరకు అయితే లైవ్ చూసారు friends. Thank you for watching. మామ, ఏం కొన్నావే?